దయచేసి డబ్బు సంపాదించుకోవాలన్న ఆశ ఉండాలి, కానీ అది అత్యాశగా ఉండకూడదు. ఉన్న దాంట్లో తృప్తిగా ఉండడం నేర్చుకోండి. వీలైతే బయటి దేశాల్లో కాదు, మన జ్ఞానము, మనం నేర్చుకున్న చదువు మన దేశానికి ఉపయోగపడే విధంగా మీరు ఉండాలని నేను ప్రేమతో ఆశిస్తున్నాను. చూడండి, బయట దేశాలకు వెళ్ళి మమ్మల్ని కాపాడండి ముర్రు అని మొత్తుకునే వాళ్ళు చాలా ఎక్కువైపోయారు. నేను మరలా మరలా చెప్తున్నాను, ఏ దేశం కూడా హ్యాపీగా లేదు. అన్ని దేశాల్లో సమస్యలు ఉన్నాయి, అన్ని దేశాల్లో ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి మన దేశంలో నుండి వచ్చిన ఉద్యోగంతో తృప్తిగా ఉండండి. హలో అండి, ప్రైజ్ the lord. అందరికీ వందనాలు. డబ్బు సంపాదించాలి అన్న ఆశ మనిషికి ఉండాలి, కానీ అది అధికంగా ఉంటే ఎలాంటి దారుణాలు చూస్తామో ఈ వీడియో ద్వారా మీకు చూపించాలని ఆశపడుతున్నాను. నిమిష ప్రియ కేరళకు సంబంధించిన ఒక నర్సు. సో పంతొమ్మిది సంవత్సరాలకి యెమెన్ అనే ఒక ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో నర్సుగా చేస్తుంది. నర్సుగా చేస్తూ తనకి ఏమనిపించిందో సడన్ గా ఒక క్లినిక్ పెట్టుకోవాలి అన్న ఆలోచన తనలో పుట్టింది. క్లినిక్ పెట్టుకోవాలన్న ఆలోచన పుట్టడమే తన జీవితానికి, తన జీవిత పతనానికి కారణమైందని చెప్పుకోవచ్చు. సో nimisha priya గురించి నమ్మలేని నిజాలు కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను. సో ఒకవేళ నేను చెప్పిన దాంట్లో తప్పుంటే సో మీరు కామెంట్ రూపంలో చెప్పండి, మీకు ఏమనిపిస్తుందో మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. ఇక్కడ nimisha priya చేసినటువంటి ఒక ఆరు తప్పులు ఆరు తప్పులు నేను మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నాను. ఒకటి, nimisha priya yemen అనే ప్రాంతానికి రాజధానిగా ఉన్నటువంటి సానా అనే ప్రాంతంలో గవర్నమెంట్ హాస్పిటల్లో మంచి ఉద్యోగం చేస్తుంది. ఆ ఉద్యోగము సరిపోదన్నట్లుగా ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టుకోవడం ఫస్ట్ తప్పు, మేజర్ మిస్టేక్ అదే. ఆ తర్వాత ఒక క్లినిక్ పెట్టుకోవాలి అనుకోవడము రెండో మిస్టేక్. ఎందుకంటే ఆ ప్రాంతము మనకు సరిగ్గా తెలియదు, భాష రాదు, సో ఆ చట్టాల గురించి మనకు తెలియనప్పుడు అంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఉద్యోగం చేసుకున్నామా, మనకు అనుకూలంగా ఉన్న రోజులు ఉన్నామా, వెళ్ళిపోయినామన్నట్లుగా ఉండాలి. కానీ సో తిను తీసుకున్నటువంటి నిర్ణయం ఎట్లాంటిది అంటే ఆ ప్రాంతంలో స్థిరంగా ఒక క్లినిక్ పెట్టుకోవాలనుకున్నది, అది తన జీవితానికి పతనంగా ఉన్నది. అది రెండో మిస్టేక్. మూడో మిస్టేక్ ఏంటంటే యెమెన్లో ఉన్నటువంటి స్థానిక స్థానికంగా ఉన్నటువంటి వారికి మాత్రమే ఆ, మొట్టమొదటి ప్రియారిటీ ఇస్తారు, కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వరు. కనుక స్థానికంగా ఉన్నటువంటి ఒక వ్యక్తితో పరిచయాలు పెంచుకున్నారు. సో తనతో కలిసి క్లినిక్ కి పార్ట్నర్ గా తీసుకొని తనతో జర్నీ స్టార్ట్ చేశారు. అది మూడో మిస్టేక్. అంత మాత్రమే కాదు, సో ఆ తర్వాత వీరి మంచితనము, వీరి వెనకాల ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్, సో అది తెలుసుకున్న ఆ వీక్నెస్ తెలుసుకున్నట్టు అతను తన మీద అత్యాచారం చేయడము, తన మీద దారుణంగా ఆ చిత్రహింసలు పెట్టడం మొదలుపెట్టాడు. అతని నుంచి తప్పించుకోవడానికి తను చేసినటువంటి ప్రయత్నం ఏంటయ్యా, మోతాదులు ఇచ్చి తన ప్రాణాన్ని తీసే స్థితికి వెళ్ళిపోయింది.
మత్తును ఇది నాలుగో మిస్టేక్.
ప్రాణం పోయిన తర్వాత ఆ బాడీని ముక్కలు ముక్కలు చేసి ఆ పార్ట్స్ అన్ని తీసుకెళ్లి వాటర్ ట్యాంక్ లో కలిపేసింది.
ఇది ఐదో మిస్టేక్.
దేశానికి మన దేశానికి ద్వంద్వ సంబంధాలు సరిగ్గా లేకపోవడం వల్ల, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఘర్షణల వల్ల, కొన్ని అల్లర్ల వల్ల అక్కడ ఉన్నటువంటి భారతీయులందరూ తిరిగి మన దేశానికి వచ్చారు. కానీ ఈ సహోదరి మాత్రం రాకుండా రాకోకుండా అక్కడే తను పెట్టినటువంటి క్లినిక్ ని చూసుకొని అక్కడే స్థిరంగా నిలబడాలని ఆలోచించింది.
ఇది ఆరో మిస్టేక్.
అది ఆ మరొక మిస్టేక్. సో ఈ విధమైన మిస్టేక్లు చేయడం వల్ల ఈరోజు తనకి ఉరిశిక్ష పడ్డానికి కారణమైంది. ఈ ఆరు రకాల మిస్టేక్స్ తన జీవితంలో జరగకపోయి ఉంటే ఈరోజు మరి తనకి ఉరిశిక్ష పడేది కాదు. కాబట్టి సహోదరులరా, ఈ విషయాన్ని క్లుప్తంగా మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఆ ఈ వీడియో మొత్తం చివరి వరకు వినండి. కొన్ని విషయాలు తన తన ద్వారా మనం ఈ సమాజానికి ఏం నేర్పుతున్నామో అనే సందేశాన్ని మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. ఎక్కడ చూసినా నిమిష ప్రియ, నిమిష ప్రియ, నిమిష ప్రియ, నిమిష ప్రియకి ఉరిశిక్ష రద్దవ్వాలని ఈరోజు చాలా దేశవ్యాప్తంగా కూడా తనకి మరి మద్దతు ఉంటుంది. సో పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు అంటే ఈరోజు ఈరోజు తనకి ఉరిశిక్ష పడాలి. కానీ కొంత సమయం దొరికింది కనుక సో తనకి ఉరిశిక్ష పడొద్దు అని మనందరం కూడా ప్రార్థన చేద్దాం. దేవుడు ఆ బిడ్డని కాపాడాలని మనందరం కూడా కోరుకున్నాం. పంతొమ్మిది సంవత్సరాలకే చక్కగా ఆ స్థానికంగా ఉన్నటువంటి చర్చి సహాయంతో సో తన నర్సింగ్ కోర్సుని కంప్లీట్ చేసుకుని సో రెండు వేల ఎనిమిదిలో యెమెన్ అనే ప్రాంతానికి తను ఉద్యోగ నిమిత్తమై వెళ్ళింది. ఆ ప్రాంతంలో యెమెన్కి రాజధాని ఉన్నటువంటి సనా అనే ఒక ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో తను చక్కని ఉద్యోగం చేసుకుంటూ తన జీవితాన్ని ముందుకు నడిపిస్తా. నిమిష ప్రియ తల్లిదండ్రులు వ్యవసాయ కూలీలు, వ్యవసాయ పని చేసుకుంటూ వారి జీవితాన్ని నడిపిస్తుండే వాళ్ళు. సో ఎలాగైనా కష్టపడి కుటుంబాన్ని ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటికి తీసుకురావాలనుకున్నదేమో. సో నర్సింగ్ చేస్తూ యెమెన్కి వెళ్ళేసి సనా అనే ప్రాంతంలో గవర్నమెంట్ హాస్పిటల్లో చక్కగా ఉద్యోగం చేస్తున్నది. రెండు వేల పదకొండులో వివాహం చేయడానికి వారి కుటుంబ సభ్యులు నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల పదకొండులో చక్కగా ఘనంగా వివాహం జరిగింది. తన భర్త పేరు థామస్, తను ఒక ఆటో డ్రైవర్గా పని పనిచేస్తున్నాడు. వీరిద్దరు కూడా రెండు వేల పదకొండు వివాహం తర్వాత రెండు వేల పన్నెండులో తిరిగి యెమెన్ ప్రాంతానికి వెళ్ళేసి రెండు వేల పద్నాలుగులో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడ ఒక క్లినిక్ పెట్టాలి, క్లినిక్ పెట్టాలి అన్న ఆలోచన వాళ్ళలో పడింది. ఆ తర్వాత వారు ప్రయత్నం చేస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం వారికి సహకరించలేదు. స్థానికులు ఉన్నప్పుడు మాత్రమే వారు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందనే సంగతి తెలుసుకుని స్థానికంగా మరి ఒక పార్ట్నర్ని వెతుక్కోవడం మొదలుపెట్టారు. స్థానికంగా దొరికినటువంటి పార్ట్నర్ ఎవరయ్యా అంటే మహిది. ఈ మహిది అనే వ్యక్తి తన జీవితంలో ఒక విలన్ గా వచ్చాడు. ఈ మహిదితో పార్ట్నర్ పెట్టుకున్నారు, క్లినిక్ ఓపెన్ చేశారు. సో అంతా సజావుగా జరుగుతూ ఉంది.
సడన్ గా సో అక్కడ ఉన్నటువంటి అంతర్గత యుద్ధాల కారణంగా చాలా మంది తిరిగి భారతదేశానికి వారి వారి దేశాలకు వెళ్తున్నప్పుడు ఆ వీరు అనుకున్నారేమో, క్లినిక్ మొదలు పెట్టాము, నేను ఇప్పుడు వెళ్ళి భారతదేశం ఏం చేయగలుగుతాను, కాబట్టి నేను ఇక్కడే ఉండి క్లినిక్ చూసుకుంటానని తను ఇక్కడ ఉండడము, తన భర్తని సో సొంత దేశానికి పంపించడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేడు వరకు సో ఒంటరి అయిపోయింది, దిక్కు తోచని స్థితిలో ఉంటుంది. తన బ్యాక్గ్రౌండ్ అంతా తెలుసుకున్నటువంటి మహిది, తన జీవితాన్ని స్టడీ చేస్తున్నటువంటి మహిది, సో తన వీక్నెస్ ని తెలుసుకున్నటువంటి మహిది సో తనని లొంగపరుచుకోవడం మొదలుపెట్టాడు. శారీరకంగా మానసికంగా హింసించడం మొదలుపెట్టాడు. అడగడానికి ఎవరు లేరులే, భారతదేశానికి రావడానికి అంత ధైర్యం లేదు, వీరి వెనకాల అంత బ్యాక్గ్రౌండ్ కూడా లేదనుకున్నాడేమో. సో తనని మానసికంగా శారీరకంగా హింసించడం మొదలుపెట్టాడు. డ్రగ్స్ కి అలవాటు అయిపోయాడు. చాలా భయంకరంగా మూడు సంవత్సరాలు నరక యాతన జీవిస్తుంటే తట్టుకోలేక ఏం చేయాలో తోచక తన స్నేహితులతో చెప్పుకుందట. చెప్పుకున్నప్పుడు వారు అన్నారు, ఈ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారుగా, లేదంటే నీ ప్రాణాలకు ముప్పు ఉంటుంది అని వారు సలహాలు ఇవ్వడం మొదలుపెట్టారట. ఏ విధంగా వెళ్ళాలో తెలియదు, ఏ విధంగా వెళ్తే బాగుంటుంది అనుకున్నదో సో తనకి డ్రగ్స్ కొంత ఆ మత్తు పదార్థం ఇవ్వడం మొదలుపెట్టింది. ఆ మత్తు సో తను డ్రగ్స్ తీసుకుంటాడు కనుక తన శరీరానికి అంతగా సరిపోలేదు, అది మత్తు అందలేదు. అందువల్ల తను ఎక్కువగా మత్తు ఇవ్వడం మొదలుపెట్టింది. ఇవ్వడం వల్ల హెవీ డోస్కి తన ప్రాణాలు కోల్పోయాడు. ప్రాణాలు కోల్పోవడం వల్ల సో నిమిష ప్రియకి ఏం చేయాలో తెలియలేదు. సహోదరి సహకారంతో ఏదో విధంగా మేము బయటకు వెళ్ళిపోవాలి, ఈ సమస్య నుంచి మేము బయటకు పోడ పడాలన్న ఒక ఆలోచనతో తన శరీరాన్ని, చనిపోయినటువంటి బాడీని ముక్కలు ముక్కలుగా చేసి ట్యాంకులో కప్పేసింది, కలిపేసేసింది. అక్కడి నుంచి తన పాస్పోర్ట్ తీసుకొని ఇండియాకి తిరిగి రావడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు యెమెన్ ఆ మరి ఎయిర్పోర్ట్ లో తనను పట్టుకోవడం జరిగింది. పట్టుకొని తన శిక్షించారు, లోపటేశారు. సో రెండు వేల పద్దెనిమిదిలో తనకి మరణ శిక్ష విధించడం జరిగింది. ఎన్నో అప్పీల్ చేసుకున్నారు, ఎంతో ప్రయాస ప్రయాసపడ్డారు. రెండు వేల ఇరవైలో కూడా మళ్ళా అదే మరణ శిక్ష రిపీట్ అయింది. మరణ శిక్ష అయితే రిపీట్ అయింది, కానీ కోర్టు ఒక సలహా ఇచ్చింది. బ్లడ్ మనీ ద్వారా కేవలం వారి కుటుంబాన్ని ఒప్పించి ఈ మరణ శిక్ష నుంచి బయటపడవచ్చు అన్న ఆలోచన ఒక ఆప్షన్ ఇచ్చింది. ఆప్షన్ ఇవ్వడం వల్ల సో అప్పట్లో Save Nimisha Priya International Action Council అనేది ఒకటి తన మద్దతుదారులు స్టార్ట్ చేశారు. దానివల్ల సో ఏదైతే బాధిత కుటుంబం ఉందో సో ఎనిమిది కోట్ల రూపాయలు నష్టపరిహారాన్ని ఇస్తే సో బయటపడుతుందని అక్కడి నుంచి ఫండ్ రైజ్ చేయడం మొదలుపెట్టారు. అయినా ఫలితం లేదు. మరి కేరళ ముఖ్యమంత్రి కూడా ప్రధానమంత్రి గారికి లేఖ ఇచ్చి మరి ఏదో రకంగా ఆ బిడ్డను రక్షించాలని వారు ప్రాధేయపడడం, ఎన్ని ప్రయాణికంగా ఉన్నటువంటి వారితో సరైన సంబంధం లేకపోవడం వల్ల ఏం న్యాయం చేయలేకపోయాం. సో దాని ద్వారా ఆ నిమిష ప్రియకి ఉరి శిక్ష పడే విధంగా సో మరి అన్ని రంగాలు సిద్ధమైపోయాయి.
కానీ చూడండి, స్థానికంగా ఉన్నటువంటి పోలీసు వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిందట, మిమ్మల్ని ఇట్లా వేధిస్తున్నాడండి, నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని అంటే స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తికే ప్రియారిటీ ఇచ్చారు. కానీ వారు సరైన ఎంక్వైరీ చేసి ఎందుకు అలా చేస్తున్నాడో ఎంక్వైరీ చేయలేకపోయారు. ఎవరైతే ఇబ్బంది పెడుతున్నాడో అతన్ని ప్రశ్న ప్రశ్నించలేకపోయారు. సో దానివల్ల ఏం చేయాలో తెలియక దిక్కు తోచని స్థితిలో ఆ మరి ఇలాంటి పరిస్థితి చేసింది. అయితే ఈ విషయం ద్వారా మీకు చెప్పాలనుకున్నది ఏంటి అంటే, దయచేసి డబ్బు సంపాదించుకోవాలన్న ఆశ ఉండాలి, కానీ అది అత్యాశగా ఉండకూడదు. ఉన్న దాంట్లో తృప్తిగా ఉండడం నేర్చుకోండి. వీలైతే బయటి దేశాల్లో కాదు, మన జ్ఞానము, మనం నేర్చుకున్న చదువు మన దేశానికి ఉపయోగపడే విధంగా మీరు ఉండాలని నేను ప్రేమతో ఆశిస్తున్నాను. చూడండి, బయట దేశాలకు వెళ్ళి మమ్మల్ని కాపాడండి ముర్రు అని మొత్తుకునే వాళ్ళు చాలా ఎక్కువైపోయారు. నేను మరలా మరలా చెప్తున్నాను, ఈ దేశం కూడా హ్యాపీగా లేదు. అన్ని దేశాల్లో సమస్యలు ఉన్నాయి, అన్ని దేశాల్లో ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి మన దేశంలో నుండి వచ్చిన ఉద్యోగంతో తృప్తిగా ఉండండి. ఆ ఆర్భాటాలకు పోయి ఖర్చులు పెట్టుకొని ఇబ్బంది పడే కంటే సో ఉన్న ఉద్యోగంలో కుటుంబానికి తృప్తిగా, కుటుంబానికి దగ్గరగా బ్రతుకుతారని ఆశపడుతున్నాను. నిమిష ప్రియ చేసింది ఒకటే, ఉద్యోగం చేయడమే కాదు, ఆ ఉద్యోగం వదిలేసుకొని మరో క్లినిక్ పెట్టుకోవాలనుకున్నది. అక్కడి నుంచి సమస్య స్టార్ట్ అయిపోయింది. సో డబ్బు ఆశించాలి, కానీ అధికంగా ఆశిస్తే ఏ నష్టం జరుగుతుందో ఇప్పుడు nimisha priya ద్వారా మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి ఎలాంటి రిస్క్ లో పడిందో చూడండి. ఆడపిల్ల వేరే దేశానికి వెళ్ళేసి బ్రతకాలి అని అంటే ఎంత ఆ పోరాటం ఉంటుందో. కాబట్టి తెలిసి చేసిందో, తెలియక చేసిందో, తప్పించుకోవడానికి చేసిందో, ఆ బాధ తట్టుకోలేక చేసిందో ఎవరు చూడరు, చట్టం అసలు చూడరు. కాబట్టి సహోదరులారా, ఉన్న దాంట్లో తృప్తిగా ఉండండి, కుటుంబాలతో దగ్గరగా ఉండండి, మీకు నచ్చినటువంటి ఉద్యోగం చేయండి, ఈ దేశంలో ఉండండి, హ్యాపీగా బ్రతకండి. ఆపేక్ష నాశనానికి మూల కారణంగా ఉన్నది. దయచేసి ఈ విషయాన్ని గుర్తుంచుకుంటారని, అలాగే nimisha priya కోసం ప్రార్థన చేయండి. ఆ బిడ్డ రక్షించబడాలి, మరలా కుటుంబంతో కలవాలి. దేవుడు వారి కుటుంబానికి తోడుగా ఉండును గాక. అందరికీ వందనాలు. Praise the Lord.